ఏపీ బీజేపీ అధ్యక్షులుగా ఎంపికైన మాధవ్ను అభినందించిన మాజీ సీఎం నల్లారి కిరణ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైన పివిఎన్ మాధవ్ను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అభినందించారు. మంగళవారం విజయవాడ నందు జరిగిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. బీజేపీ జాతీయ నాయకుల సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా పివిఎన్ మాధవ్ను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో పార్టీ అభివృద్ధి కృషి చేయాలని నూతన అధ్యక్షుడికి సూచించినట్లు తెలిపారు. రాష్ట్రంలో బీజేపీ అభివృద్ధికి తమ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. రాష్ట్రంలో పర్యటించి గ్రామస్థాయి నుంచి పార్టీ బలోపేతానికి అందరి సమన్వయంతో కలిసి కట్టుగా పనిచేయాలని మాజీ సీఎం సూచించినట్లు మాజీ సీఎం వ్యక్తిగత పిఏ కృష్ణప్ప బుధవారం సాయంత్రం ఐదు గంటలకు ఒక ప్రకటనలో తెలిపారు.
Give a fuck what you say. Yeah, I'ma do shit my way. So